మా హ్యాపీ Hi.
హాయ్ చెప్పు. Good morning.
Mummy cap mummy మా క్యాప్ ఇది.
ఏం క్యాప్ ఎందుకు చెప్పు? క్యాప్ ఎందుకు చెప్పు?
పార్క్ వెళ్తా, పార్క్.
పార్క్కి వెళ్తావా? ఇంత ఎండల పార్క్
ఈ క్యాప్ ఉంది కదా, అది ప్రొటెక్ట్ చేస్తుంది.
ప్రొటెక్ట్ చేస్తారంట క్యాప్. పార్క్కి వెళ్తారంట. ఇస్తా.
పార్క్
వద్దు, పోవద్దు.
మస్తు ఎండలు ఉన్నాయి.
టంటడాయ్.
హలో అందరికీ, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము వచ్చేసి ఝాన్సీకి అయితే వెళ్ళాం కదా మా సిస్టర్ వాళ్ళ ఇంటికి. వాళ్ళ కిచెనే అనమాట ఇది. వీళ్ళు వచ్చేసి క్వార్టర్స్లో ఉంటున్నారనమాట. ఫ్యామిలీతో వెళ్ళారు కదా, అందుకోసమని క్వార్టర్స్లో అయితే ఉంటున్నారు. ఇంకా మా సిస్టర్ వాళ్ళు వచ్చేసి మేము వచ్చిన హ్యాపీనెస్లో అయితే మంచిగా నాన్ వెజ్ అయితే వండేసింది అనమాట. మటన్ చేసింది, అలాగే చికెన్ చేసింది. ఇంకా మనకి ఆ స్మెల్ చూడంగానే టేస్ట్ చూడాలనిపించింది. ఇంకా టేస్ట్ అయితే చూసి అదిరిపోయిందనమాట. మేము వచ్చేసి నైట్ వచ్చాం కాబట్టి కొంచెం క్వార్టర్స్ కూడా చూద్దాము, లోపల గేట్ లోపల ఎలా ఉంటుందని చెప్పేసి మార్నింగే ఇలా ఫ్రెష్ అయిపోయి మేమైతే పార్క్కి వెళ్దామని చెప్పేసి వెళ్దాం అనుకున్నాము.
ఏం చేస్తున్నావే?
కాకపోతే మాకంటే ముందు మా పిల్లలే వెళ్ళిపోయారు.
ఇక్కడ వచ్చేసి పార్క్ ఉంది. పార్క్కి పిల్లలు పోదాం పోదాం అంటున్నారు. కాకపోతే ఫుల్ ఎండ ఉంది. అయినా ఎండకి తీసుకొని వచ్చి
అరే ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
జస్ట్ అలా చూసేసి వస్తాం అనమాట. ఈరోజు మాకు ఒక అనుకోకుండా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే నాది మా జ్యోతిది సేమ్ మ్యాచింగ్ డ్రెస్. జ్యోతి చూడు, ఆగు పోదిచ్చింది.
అరే మా ప్లీజ్.
వావ్, మునక్కాయలు చూడండి ఎన్ని ఎన్ని ఘనం ఉన్నాయి. అదే మన సైడ్ ఉంటే ఇట్లుంటాయా? చెట్టు అంతా కాలు అయిపోవాలా. ఏ విక్కీ, మొత్తం గల్లీలు గల్లీలు తిరుగుతున్నావా మీ ఊరని? రోజ్ ఫ్లవర్స్ కూడా ఎంత బాగున్నాయో. ఏడుంది పార్క్? ఏ కింద పడ్డి.
ఆహా, చేదుందంట కాయ.
అవునా, నాకు చూస్తుంది.
మనకు తెలియదు కదా ఈ చేదు గీదంత మళ్ళీ.
అయ్యో ఉంటదంట, నేను కూడా విన్నా.
ఇక తీసుకో.
ఇంకా మా పిల్లలు అయితే ఫుల్ ఎగ్జైట్తోని నెత్తిలో క్యాప్స్ కూడా పెట్టుకోలేదు, ఎందుకంటే జస్ట్ వెళ్ళి చూసేసొద్దామని అయితే మేమైతే వెళ్ళామన్నమాట. ఇంకా మా స్వీటీ చూడండి మంచిగా బాటిల్ పట్టుకొని వస్తుంది ఆడుకుందామని చెప్పేసి. కాకపోతే ఎండ భయానికి ఆడలేదు. మధ్యలో అయితే మంచిగా పెద్ద చెట్టు ఉంది, ఎండ ఉన్నా కానీ నీడకు అలా కూర్చోవచ్చు అనమాట. మేమైతే ఇంటికి వచ్చేసి లంచ్ అయితే చేసేసాము, ఎందుకంటే మేము మళ్ళీ నైట్ వెళ్ళాలి కాబట్టి లంచ్ చేసేసి కొంతసేపు రెస్ట్ తీసుకున్నాము.
మా పిల్లలు అయితే వచ్చినప్పటి నుంచి ఇంటనే ఇంటలేరు. ఎట్లా ఆడుకుంటున్నారు అంటే. సిటీ ఏం చేస్తున్నావు సిటీ నువ్వు? ఐస్ క్రీమ్ ట్రై చేస్తుంది సిటీ ఉట్టి వాటర్తో, కానీ సక్సెస్ కాలే.
ఇక్కడ వచ్చేసి మా ప్యాకింగ్కి ఆలు ఫ్రై, అలాగే రైస్ అయితే ప్రిపేర్ అవుతుంది, మురుకులు, పాపడ్. తర్వాత ఇవేంటివి ప్యాకింగ్లో?
చపాతి
చపాతీ రోల్స్ చేసి పెట్టేస్తుంది మా జ్యోతి. ఇక్కడ వచ్చేసి పాలు ఉన్నాయి, ఇంకా మంచిగా ఫ్రెష్ అయిపోయి చాయ్ తాగుదామని చెప్పేసి పాలు. మేమైతే ఇప్పుడే రెడీ అయిపోయినాము. చూసారా, ఇదంతా మా ప్యాకింగ్. మా క్యూటమ్ ఇప్పటిదాకా ఫోన్ చూసి నా ఛార్జింగ్ అయిపోగొట్టేసింది. మాకు అయోధ్యకి బస్ వచ్చేసి నైన్ థర్టీకి ఉంది. సో ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాము. మా బస్సు వచ్చేసి నైన్ థర్టీకి ఉంది. హాయ్ హాయ్, ఏడికి వెళ్తున్నారు చెప్పు? ఆగు చేద్దాం. ఏమైంది ఖుషి? మమ్మీ కావాలా? మమ్మీ వస్తుంది.
ఇంకా మేము ఎక్కే బస్ అయితే వచ్చేసింది, చూడండి ఎలా ఉందో.
ఏ ఇక్కడ చూ చూపిడి, లోపల చూపి.
లోప ఈడ కూర్చో, ఈడ కూర్చో.
చూద్దామా చూద్దామా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చల్లగుంది.
నువ్వు చాలా సామాన్లన్నీ చదివినావు కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నావు.
ఎట్లుంది బస్సు?
బాగుంది కానీ మీకు ఒక చూ
ఇది ఒక్కటి టూ థౌజండ్ అంట. కానీ ఎంత కంఫర్ట్ ఉందంటే మంచిగా నాకు తెలిసి ఒక ఫ్యామిలీ సెట్ అయిపోవచ్చు, పండుకోవచ్చు, కూర్చోవచ్చు.
వాళ్ళే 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 బెడ్షీట్ ఇచ్చారు.
మేము ఫోర్ మెంబర్స్ అయితే సెట్ అయిపోయినాం. యాక్చువల్లీ పిల్లల కోసం అని తీసుకుండే, కాకపోతే మాకు అక్కడ సీట్లు ఉన్నాయి, ఇక్కడ ఇది ఉన్నాయి. కొంచెంసేపు మేము, కొంచెంసేపు మా సిస్టర్ వాళ్ళు కూర్చుంటారు.
చూడు,
ఫోర్ థౌజండ్ మొత్తం.
ఇంకా చెత్తలు
మొత్తం ఫోర్ థౌజండ్ అనమాట.
అంటే రెండు కదా, రెండు సీట్లు.
ఆహా, ఇది ఒక్కటి ఫోర్ థౌజండా?
అంటే ఇదొక సీటు, అటొక సీటు, రెండు సీట్లు.
ఓకే. ఆహా, నేనే అనుకుంటున్నా ఇది మొత్తం టూ థౌజండ్ అనుకుంటున్నా. అంటే కాదు, మళ్ళీ ఆ సీట్లకి వేరు కదా.
ఆ, అవి ఫిఫ్టీన్.
ఒక్కటి ఒక్కటి ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే త్రీ తీసుకున్నాము. మొత్తం ఇప్పుడు ఎంత అయింది బస్సుకి?
మొత్తం ఎయిట్ ఎయిట్ ఫైవ్ అయింది.
మొత్తం ఎయిట్ ఫైవ్ అయిందనమాట మా ఎయిట్ మెంబర్స్కి. ఈ ఇది ఇది ఒక్కదానికి బాగుందా సీటమ్మా? ఇది ఒక్కదానికి ఫోర్ థౌజండ్ అంట. అంటే ఇది మొత్తం ఇలా ఉంది కదా పొడువుగా, సో it side two thousand సగం సీటు, ఇటు సైడ్ టూ థౌజండ్ సగం సీట్ అనమాట. ఇంకా మొత్తం వచ్చేసి ఫోర్ థౌజండ్. ఇది మొత్తం మేమే తీసుకున్నాం. ఇది బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి స్నాక్స్ తీసుకున్నాం, బాగుంది అనిపిస్తుంది. కాకపోతే కొంచెం ఉబ్బరం అనిపిస్తుంది, ఇప్పుడే కూర్చున్నాం కాబట్టి. గాలి వచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా? ఈ నుంచి వస్తున్నట్టు ఏసీ ఉంది, ఏసీ ఉన్నా ఉబ్బరిస్తుంది. అంటే ఇప్పుడే కూర్చున్నాం కదా.
ఇంకా మేము వచ్చేసి నైట్ మొత్తం బస్లోనే అయిపోయింది అనమాట మా జర్నీ. ఇంకా మార్నింగే అయోధ్యలో అయితే దిగాము. అయోధ్యలో రూమ్ ఎలా ఉందో చూడండి.
మేమైతే రెడీ అయిపోయాము. ఇప్పుడు వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్ళాలి. మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. మా క్యూటీ స్టైల్ ఎలా ఉందో చెప్పండి.
ఇప్పుడు cup cake cup cake అన్నా.
హాయ్ రిక్కీ, రిక్కీ షర్ట్ వేసుకున్నావా రిక్కీ నువ్వు?
మళ్ళీ మళ్ళీ. I C U C Coca Cola Z Coca Cola.
ఇంకా మేమైతే రెడీ అయిపోయి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట.
మాదైతే దర్శనం కంప్లీట్ అయిపోయింది. చూడండి నా బొట్టు బాగుందా.
ఇంక ఇక్కడ వచ్చేసి షాపింగ్స్ కూడా చాలా ఉన్నాయి. కాకపోతే మాకైతే ఎక్కడ షాపింగ్ చేసే అంత టైం అయితే లేకుండే, అందుకోసమని జస్ట్ చేయాల్సిన షాపింగ్ మాత్రమే చేసుకొని రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. ఇంకా ఇంతటితో అయితే ఈ వీడియో కంప్లీట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంత.